హాయ్ అండి. అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు ఒక మంచి విషయం చెబుదామని మీ ముందుకు వచ్చానండి. నేనైతే లైఫ్‌ని ఒక మంచి బుక్కుతో పోలుస్తానండి. ఎందుకంటే లైఫు ఒక మంచి పుస్తకం లాంటిది. దాంట్లో మనకు నచ్చినట్టు మనం రాసుకోవచ్చు. అంటే మనం ఎలా ఉండాలన్నా గూడా, మనం ఏ విధంగా ఉండాలనేది మనం నచ్చినట్టు ఆ బుక్‌లో రాసుకోవచ్చనమాట. కాబట్టి అంటే మనం మంచి విషయాలు రాసుకొని మంచి వైపుకెళ్ళామనుకోండి, మనకు మంచి లైఫ్ అనేది దొరుకుతుంది. అదే చెడు మార్గాన్ని ఎంచుకున్నామనుకోండి, చెడు లైఫు వస్తుంది. అంటే బాధలు, కష్టాలు ఇవన్నీ గూడా మన లైఫ్‌లో ఉంటాయన్నమాట. కాబట్టి ఏమి రాయాలన్నా, ఎలా ఉండాలన్నా లైఫ్ అనేది మన చేతిలోనే ఉంది. కాబట్టి మనం ఎలా అన్నా దాన్ని నిర్ణయించుకోవచ్చు. అంటే చెడు మార్గంలోకెళ్ళాలా, మంచి మార్గంలోకెళ్ళాలా అనేది మనము ఆలోచించి నిర్ణయం తీసుకోవాలనమాట. కాబట్టి అందరూ మంచి నిర్ణయాలు, మంచి మార్గాన్ని ఎంచుకుంటారని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ బుక్కుని మనము ఒక కొందరి అంటే చేతిలో పడ్డదనుకో ఒక మంచి పుస్తకము, ఒక మంచి వ్యక్తి దగ్గర ఒక మంచి పుస్తకం, ఒక మంచి పర్సను ఒకళ్ళకి దొరికారనుకోండి, వాళ్ళు దాన్ని ఓపెన్ గూడా చేయలేరు. అదే బుక్కు ఇంకొకరికి దగ్గరికెళ్ళిందనుకోండి, దాన్ని ఓపెన్ చేసినా గూడా దాన్ని చదవలేరు కొంతమంది. అదే పుస్తకం ఇంకొకరి దగ్గరలో ఉన్నప్పుడు దాన్ని ఓపెన్ చేసినా చదవలేకపోయే, చదివినా దాన్ని అర్థం చేసుకోలేరనమాట. అదే ఇంకొకరి చేతుల్లో అయితే దాన్ని చదివినా, అర్థం చేసుకున్నా ఆ బుక్కు వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు, వాళ్ళకి దొరకకపోవచ్చనమాట. అంటే లైఫ్ అంటే చాలా విచిత్రమైందండి. మనకు కావాల్సింది మనకి దొరకదండి. అంటే మనకు అనుకున్నది మనకి ఎప్పటికి కూడా అది రాదు. అంటే భగవంతుడు మనందరికీ కూడా క్వైట్ ఆపోజిట్‌నే ఇస్తారు. ఎవ్వరికో నూటికొకళ్ళకి సక్సెస్‌ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. కాబట్టి నేను ఏమంటానంటే, అది దొరికిన వాళ్ళు ఓపెన్ చేయలేరు. ఓపెన్ చేసిన వాళ్ళు చదవలేరు. చదివిన వాళ్ళు అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకున్న వాళ్ళకి అది దొరకకపోవచ్చు. అంటే భగవంతుడు అలా ఇస్తాడండి మనకి లైఫ్‌ని. కాబట్టి ఉన్న దాంట్లోనే, ఇచ్చిన దాంట్లోనే మనం చాలా తృప్తిగా పడి దాన్ని సర్దుకొని పోతే లైఫ్ అనేది చాలా సక్సెస్‌ఫుల్ అవుతుందండి. అలా కాకుండా ఉన్నదాన్ని వదిలేసుకొని లేని దానికోసం ఆరాటపడ్డామనుకోండి, ఉన్నది పోద్ది, ఉంచుకున్నది పోద్ది. కాబట్టి లైఫ్‌ని మంచి బుక్కులాగా మీకు నచ్చినట్టు రాసుకొని, మంచి మార్గాన్ని ఎన్నుకొని, మీరు మంచి జీవితాన్ని లీడ్ చేస్తారని కోరుకుంటూ మీ వాణిశ్రీ.